నమస్తే సార్.
కంగ్రాచులేషన్స్ రమణ. నమస్కారం అన్న, బాగున్నారా? కంగ్రాచులేషన్.
అంత క్రెడిట్ అంతా
64 గంటలు అయిందండి పడుకుని. ఇదైనా మనం ఇప్పుడు బండి వేసాం కాబట్టి తెచ్చి బండి మీద పెట్టుకోలేదు.
అదే బండి పెట్టేసి this is one way of finishing.
అంటే ఇక్కడ చేసుకోవాలి, కింద గ్రౌండ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మన దీని మీద అయితే easy.
Protective measures, preventive measures.
1 minute. మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ ఇది వేసేటికి అడ్డం వస్తుంది.
Yeah,
అది క్లోజ్ చేసినంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి రేసి. మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి.
seepage.
ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలని అంటే అక్కడి నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది. ఇదంతా కూడా ఫస్ట్ నుంచి అంతేనండి. అంటే ఇప్పుడు అంటే 3-4 నిలబడిపోయినాయి అనుకోండి, ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంటుకుంటాం. మనం 1 అవర్ మనం గట్టిగా నుంచుంటే 12 వస్తాయంటే, మనం లేకపోతే 6 నుంచి 8 వస్తాయి. మన ఇక్కడ ఉంటే 10-12 వస్తాయి, లేదా 6-8.
ఏ సైడ్కి రా.
ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి, అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది.
రాళ్ళే మిగులుతున్నాయి.
అందుకని మీకు రాళ్ళ మీదనే ఈ థర్డ్ సీపేజీ మీకు ఇది ఉంది.
అది ఏమైందంటే దగ్గరికి వచ్చి డెప్త్ కోసేస్తుంది.
ఇంకా లక్కీగా ఇక్కడ వేసేపటికి మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి.
రాళ్ళు తక్కువ
రాళ్ళు పొలాల్లో ఉన్న వాటర్ ఇదంతా లాగేస్తుంది.
ఇప్పుడు నిన్న 2 తగ్గిన తర్వాత ఈవేళ గంట 1 ఫీట్ తగ్గింది అంటున్నారు చాలా ఏరియాస్లో.
తగ్గింది అన్న. మీరు బ్రీచ్ ఇది అయిపోతే ఇక్కడ నుంచి 10 గంటలు పడుతుంది నాకు నీరు తగ్గేదానికి. అప్పుడు
అంటే కూడా క్లోజ్ అవుతాయండి. అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు, అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి. అది ఇప్పుడు ఆ పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి.
వాళ్ళు ఎప్పుడు
మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి. మనం గత గవర్నమెంట్లో అయితే మేమే 2000 మంది పనిచేసాం ఏటుకట్టు కాపాడుకోవడానికి, అంతే.
ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటు పక్కన 7 మనం క్లోజ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ 3 చేసిన
రెగ్యులేటర్ పరిస్థితి ఏంటంటే
రెగ్యులేటర్ ఇబ్బంది ఇబ్బంది లేదు, ఏం పర్లేదు సారు.
దానికి ఏం ఇబ్బంది లేదు.
మన విజయవాడ ఉండవల్లి కూడా మొత్తం వర్షం పడింది చూసా,
మా పార్ట్నర్
చూడండి, మాకు 9:30 వరకు పడతానండి. ఇంకా ఆపలేదులేండి, పని అయితే ఆపలేదు.
పడతాను ఉంది
మా వెంకటేశ్వర గారు
పని ఆగదండి.
ఇక వర్షం పడ్డా పని అయిపోతుంది.
వీళ్ళు పాపం వీళ్ళు మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు ఆ కళ్ళు అయితే వెళ్తున్నాయి కదా.
గొడుగులు పంపిస్తా.
యాక్చువల్ 35,000 కెపాసిటీ అండి దీన్ని,
అంటే ఇది 37,000 డిజైన్ కెపాసిటీ.
డిజైన్ కెపాసిటీ. ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు 17,500 కదండి అది.
అంటే ఇప్పుడు హైట్ పెంచి సిల్ట్ తీయాలా?
సిల్ట్ తీయాలి.
కొన్ని చోట్ల ఆక్యుపేషన్స్ ఉన్నాయి.
నెక్స్ ఉన్నాయండి, కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి 4-5 చోట్ల. ఈ థర్మల్ విద్యుత్ కేంద్రం ఇవి ఉన్నాయి కదా.